శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగ. ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ, అస్మాకం తు మన పక్షము వారైతే, ఏ ఎవరు, విశిష్టాహ ప్రముఖులై ఉన్నారో, తాన్ వారిని, నిబోధ తెలుసుకొనుడు, తే మీ యొక్క, సంజ్ఞార్థం ఎరుక కొరకు, ఏ ఎవరైతే, మమ నా యొక్క, సైన్యస్య సేనకు, నాయకా నాయకులై ఉన్నారో, తాన్ వారిని గూర్చి, బ్రవీమి తెలిపెదను. భావము: ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షమునున్న ప్రధాన యోధులను కూడా గమనింపుము. మీ ఎరుకకై మన సేనా నాయకులను గూర్చియు తెలుపుచున్నాను. Please share and subscribe.